ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మనం క్రైస్తవులుగా ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి మరి క్రైస్తవ జీవితం అనేది చాలా మరి కష్టంతో కూడుకున్నటువంటిది. ఎందుకంటే మరి మనందరం కూడా నిత్య జీవానికి వెళ్ళాలని ఒక ఆశయంతో మనము జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోకపోతే మరి మరణించిన తర్వాత మనము మరి నిత్య జీవానికి వెళ్తున్నామా, నిత్య నరకానికి వెళ్తున్నామా అనేది మనమే నిర్ణయించుకోవాలి. కాబట్టి ప్రియులారా, మన యొక్క శారీరక సంబంధమైనటువంటి బోధనలతో ఈ దినాల్లో మనము చూస్తూ ఉన్నాం. అంటే ఆత్మీయ జీవితం గురించి, ఆధ్యాత్మిక జీవితం గురించి బోధనలు చాలా తక్కువ వినిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఎక్కువ శాతం క్రైస్తవులు ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి బోధనకి ఇష్టపడుతూ మరి తాత్కాలికమైనటువంటి బోధనలతో ఉపశమనం పొందుతూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. జీవితం అంటే ఇలా ఉంటుంది అనుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, మనం ఈ లోకంలో కొంతకాలమే జీవిస్తాం. ఒక 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, మరి అక్కడక్కడ మనం తరచు చూస్తే 100 సంవత్సరాలు, అంతకంటే మనము ఈ భూమి మీద బ్రతకం. ఆ తర్వాత మరణించిన తర్వాత ఆత్మ మరి ఎక్కడికి వెళ్ళాలో మరి మనము దానికి అనుగుణంగా జీవించాలి. ఆత్మ పరలోక రాజ్యానికి వెళ్ళాలి అనే ఆశ కలిగి ఉంటుంది. అయితే మరి దానికి కలిగిన కావలసినటువంటి జీవితం ఈ లోకంలో మనం జీవిస్తున్నామా? నిత్య జీవం పొందుకోవడానికి యేసుక్రీస్తు ఇచ్చినటువంటి యొక్క సందేశాలు కానీ మరి వాక్యాలు కానీ మనం ఆచరిస్తున్నామా? సో ఆచరిస్తే సంతోషం, ఆచరించకపోతే మరి చాలా ప్రమాదం. అందుకనే ఈ దినాన్ని నేను నా బోధనలన్నీ కూడా ఆత్మీయ జీవితం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ప్రియులారా, ఏ ఒక్కరూ నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు నామంలో మరి మోకాలు వంగాలని యేసుక్రీస్తు వారు మరి కోరుకుంటూ ఉన్నారు. ఆయన ఇంకా దీర్ఘశాంతం కలిగి ఉంటున్నారు. ఎవరైనా చనిపోవడం నాకు ఇష్టమా? ఎవరైనా వారి తప్పులు తెలుసుకుని నా యొద్దకు వస్తే వారిని నేను రక్షిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఎలాంటి బోధనలకి మనము ఇష్టపడాలి? కాబట్టి ప్రియులారా, ఈ దినాల్లో చాలా మంది మనము ఈ విషయాలు నేను మాట్లాడుతుంటే చాలా మందికి ఇష్టపడట్లేదు. ఏంటంటే సత్యం మాట్లాడుతుంటే ఇష్టపడట్లేదు. నేను ఏమైనా మీ శారీరక సంబంధమైనటువంటి బోధనలు లేదా మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి బోధనలు మాట్లాడుతుంటే చాలా మంది చూస్తూ ఉన్నారు. కాబట్టి చాలా దుఃఖిస్తూ ఉన్నాను ఈ విషయంలో. అసలు యేసుక్రీస్తు వారు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు అని మనము ఆలోచిస్తే చాలా విచిత్రం వేస్తుంది. ఎందుకంటే ఆయన స్వకీయులు అంటే ఆయన యూదులు కానీ ఇశ్రాయేలు ప్రజలు కానీ ఎవరు నశించుకోవడం ఆయనకి ఇష్టం లేక చాలా ఖండితంగా బోధించేవాడు. అవి ఇష్టపడలేదు వాళ్ళు. ఈ రోజున క్రైస్తవులైనటువంటి మనం కూడా ఇష్టపడట్లేదు ఇలాంటి బోధనలు వింటూ చెప్తూ ఉంటే. ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితం మరణించిన తర్వాత ఏమైపోతుందో అనేది నేను తెలియపరుస్తూ ఉన్నాను. అందుకనే చాలా విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంది. చూడండి, శత్రువుని మనం అంచనా వేయకపోతే ఖచ్చితంగా ఓటమిని అంగీకరించవలసి వస్తుంది. శత్రువు యొక్క బలబలాలు మనం తెలుసుకోవాలి, బలాలు బలహీనతలు. ఒకవేళ తెలుసుకోకపోతే మరి మనం చాలా నష్టపోతాం. ఎంతసేపు యేసు ప్రభువు యొక్క కృప కొరకు మనం నిరీక్షిస్తున్నాం, కానీ మన శత్రువు అయినటువంటి వాడి గురించి, సాతానుడి గురించి మనం అంచనా వేయలేకపోతున్నాం. దీని గురించి ఎవరు కూడా ఎక్కువ చెప్పట్లేదు ప్రియులారా. అందుకని నేను ఎక్కువ శాతము శత్రువు గురించే మాట్లాడుతూ ఉన్నాను. శత్రువు యొక్క శిష్యులు, సైన్యం సమూహం గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకంటే శత్రు యొక్క సైన్యము సమూహం ఈ రోజు విపరీతంగా ఈ భూమి మీద పనిచేస్తూ ఉంది. సో అలాంటి వారిలో కొంతమంది గురించి ఈ దినాన్ని నేను మాట్లాడుతున్నాను. వారి గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి ప్రియులారా. లేదంటే సాతాను యొక్క తంత్రములు మనం ఎరిగి ఉండాలి. సాతాను తంత్రముల గురించి మనం తెలుసుకోకపోతే నష్టపోతాం, నష్టపోతాం ప్రియులారా. అదే మా అందుకునే, ఎందుకంటే ఈ రోజున క్రైస్తవులు అందరూ కూడా సంతోషంగా ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతూ వారి యొక్క జీవితాన్ని ముగించాలి, ముగించిన తర్వాత నిత్య జీవానికి వెళ్ళాలని నా ఆశ. అంతేగాని తాత్కాలికంగా ఉపశమనం, ఈ జీవితం కొరకు ఉపశమనం పొందడానికి కొన్ని వాక్యాలు చెప్పడం నాకు ఇష్టం లేదు ప్రియులారా. ఎందుకంటే ఆ దేవుడు మనకు కావలసిన సమస్తమును సమకూర్చి ఆయన మనకి ఇస్తూ ఉన్నాడు. దాని కొరకు కాదు మన ప్రయాస. మన సాతాను యొక్క కుతంత్రాలు, ఆ తంత్రముల గురించి మనం తెలుసుకోవాలి, వాళ్ళ సైన్యం గురించి మనం తెలుసుకోవాలి. ఒక యేసుక్రీస్తు యొక్క విశ్వాసులుగా, భక్తులుగా లేదా సేవకులుగా మనము తెలుసుకోవాల్సి ఉంది ప్రియులారా. అందుకనే ఈరోజున రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు మనం ధ్యానించుకుని కొన్ని విషయాలు తెలుసుకుని జాగ్రత్త పడదాం. సాతాను యొక్క శిష్యులు గురించి మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, 11వ అధ్యాయము, మొదటి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 13వ వచనం. ఏలయనగా అట్టివారు ఆ క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారనై ఉన్నారు అంటున్నాడు. చూడండి, ఈ మాటలు వింటే ఆశ్చర్యం వేస్తుంది కదా. చాలా మంది ఇలాంటి విశ్వాసుల్ని బలపరిచి లేదా శత్రువు నుంచి కాపాడే బోధనలు ఈ దినాల్లో మనం చూడట్లేదు. ఎంతసేపు మనిషికి ఉపశమనం కలిగించే తాత్కాలికమైనటువంటి ఈ జీవితం కొరకు బోధనలే తప్ప నిత్య జీవం కొరకు మరి బోధించే బోధనలు నేను చాలా అరుదుగా చూస్తూ ఉన్నాను ప్రియులారా. అందుకని నేను ఒక విషయంలో నేను నిశ్చయించుకున్నది ఏంటంటే ఆధ్యాత్మిక జీవితం గురించే బోధించాలని నేను నిర్ణయించుకున్నాను. అంతేగాని శారీరక సంబంధమైనటువంటి బోధనల గురించి నేను బోధించడానికి నేను ఇష్టపడట్లేదు. యేసుక్రీస్తు బోధనలు, ఆది అపోస్తుల బోధనలు మాత్రమే నేను బోధిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు సత్యాన్ని తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను, బ్రతిమాలుకుంటున్నాను, వేడుకుంటున్నాను ప్రియ సహోదరి, క్రైస్తవ సహోదరులారా. చూడండి, ఏలయనగా అట్టివారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషము ధరించుకుని వారై ఉండి 12 మంది శిష్యులు, ఒక ఆయన చనిపోయాడు. ఆ తర్వాత పౌలు గారు కూడా అపోస్తులుడిగానే ఆయన ప్రకటించుకున్నాడు, ఎందుకంటే అంత గొప్ప మరి సేవ చేశాడు కాబట్టి. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే దొంగ అపోస్తులు వేషము ధరించుకుని వారై ఉండి అంటున్నాడు. ఎవరి దొంగ అపోస్తులు? అపోస్తులు అనగా పిలవబడిన వారు అని అర్థం. లూకా సువార్తలో ఉంటుంది, అపోస్తులు అనగా పిలవబడిన వారు. మరి ఇక్కడ అపోస్తులు అంటే పిలవబడిన వారు అంటే ఈ దొంగ అపోస్తులు ఎవరు, వీళ్ళని పిలుచుకున్నది ఎవరు అని మనం గ్రహించుకోవాలి ప్రియులారా. అంటే నిజమైనటువంటి అపోస్తులు ఉన్నారు, దొంగ అపోస్తులు ఉన్నారు. మరి ఈ పిలువబడిన దొంగ అపోస్తులు ఎవరు, ఎవరు పిలుచుకున్నారు వీళ్ళని అని మనం ఆలోచిస్తే చూడండి, వీళ్ళు అపోస్తుల వేషము ధరించుకున్న వారై ఉండి, అపోస్తుల వేషము ధరించుకున్నారు కాబట్టి they are not true apostles. వారు నిజమైనటువంటి అపోస్తులు కాదు, వేషం ధరించుకున్నారు అంతే. మాస్క్ వేసుకున్నారంటే పెర్సానిఫికేషన్ అనగా ముసుగు. కాబట్టి దొంగ అపోస్తులను మోసగాండ్రగు పనివారునై ఉన్నారు. అంటే వీళ్ళు కూడా పని చేస్తూ ఉన్నారు, మనము పని చేస్తూ ఉన్నాము, వీళ్ళు దొంగ అపోస్తులు కూడా పనిచేస్తూ ఉన్నారు. మనమైతే ఎవరి గురించి పనిచేస్తున్నామంటే యేసుక్రీస్తు వారి గురించి పనిచేస్తున్నాము. వీళ్ళు ఎవరి గురించి పనిచేస్తున్నారంటే సాతాను గురించి పనిచేస్తూ ఉన్నారు. ప్రియులారా, మరి మీరు గమనించుకోవాలి, ఎవరు ఎవరి గురించి పనిచేస్తున్నారు, ఎవరు ఎలాంటి వారు అంటే వారి క్యారెక్టర్ ఏంటి, వారి యొక్క స్థితిగతులు ఏంటి, వారి యొక్క ప్రవర్తన ఏంటి అనేది సత్యాన్ని మీరు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీకే ఉంది విశ్వాసులుగా. చూడండి, చాలా మంది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము, కానీ ఆ గ్రహించుకునే శక్తి మీకు కావాలంటే వాక్య అనుభవం మీకు కావాలి. చూడండి, పనివారే వీళ్ళు కూడా పనిచేస్తూ ఉన్నారు, దొంగ అపోస్తులు వేషం ధరించుకుని. మరి నిజమైన అపోస్తులు కూడా యేసుక్రీస్తు వారి గురించి పనిచేశారు. వారి యొక్క జీవితాల గురించి తెలుసుకోండి, ఇప్పుడున్న దొంగ అపోస్తలుల జీవితాల గురించి తెలుసుకోండి. వారు ఎంత శ్రమించారు దేవుని కోసం, మరి ఇప్పుడున్న అపోస్తలులు దొంగ అపోస్తలులు ఏ విధంగా శ్రమిస్తూ ఉన్నారు, వారి యొక్క మనుగడ జీవితం గురించి తెలుసుకోండి. ఇప్పుడున్న వారి జీవితాల గురించి తెలుసుకోండి. వారి జీవితాలు ఎలాంటి తగ్గింపు జీవితాలు, ఇప్పుడున్న వారు దొంగ అపోస్తలులు హెచ్చించుకునే జీవితాలు, ఐశ్వర్యంతో జీవిస్తున్నటువంటి జీవితాలు, భోగభాగ్యాలతో జీవిస్తున్నటువంటి జీవితాలు, ఈ రెండింటికి తేడా అదే ప్రియులారా. వారు ఎంతో జీవితాన్ని త్యాగం చేశారు, సర్వం విడిచిపెట్టారు, వారి ఆస్తి పాస్తులు సమస్తమును పనులన్నీ విడిచిపెట్టి దేవుని కోసం పనిచేశారు. ఇప్పుడున్న అపోస్తులలో ఆస్తులు సమకూర్చుకుంటూ ఉన్నారు. అది అవునా కాదా అనే సత్యాన్ని మీరే తెలుసుకోవాలని మీకే మరి విడిచిపెడుతున్నాను ప్రియులారా. మీ కామెంట్స్ ని తెలియపరచమని నేను అంటూ ఎవ్వరు కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, చాలా తక్కువ మంది చూస్తున్నారు. సత్యం బోధిస్తే ఇలాగే ఉంటుంది ప్రియులారా. సో ఎంతమంది సత్యాన్ని ఇష్టపడుతున్నారో ఈ వీడియో ద్వారా నేను చూడాలనుకుంటున్నాను. వ్యూస్ ద్వారా, ఆ తర్వాత కామెంట్స్ ద్వారా, షేర్స్ ద్వారా చూడాలనుకుంటున్నాను ప్రియులారా, నిజమైనటువంటి క్రైస్తవులను. ఇంకేమంటాడు 14వ వచనంలో?
ఇది ఆశ్చర్యం కాదు అంట. సో ఇందులో ఆశ్చర్యపోవాల్సింది ఏమి లేదు అంటున్నాడు. కానీ మరి మనము ఎలా తెలుసుకోవాలి? ఆశ్చర్యం కాదంటే ఈ రోజున కూడా ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. అలాంటి వారు వస్తూ ఉన్నారు, ఉన్నారు. కాబట్టి దీనిలో పెద్ద ఆశ్చర్యం ఏమి కాదు అంటున్నాడు. కాబట్టి ఇంకేమంటున్నాడు? సాతాను తానే వెలుగు దూత వేషము ధరించుకొనుచున్నాడు. సాతాను తానే వెలుగు దూత వేషము ధరించుకొనుచున్నాడు. ధరించుకునే గనుక వాని పరిచారకులను నీతి పరిచారకులు వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. చూసావు, నీతి పరిచారకుల వేషము ధరించుకున్నారంట. ఇది గొప్ప సంగతి కాదు అంటూ ఉన్నాడు. ప్రియులారంటే ఈ దినాల్లో చాలా మంది మోసగాళ్ళు వస్తారు, సాతాను శిష్యులు. అంటే ఎవరైతే ఆధ్యాత్మిక జీవితం గురించి బోధిస్తూ ఉన్నారో వారందరూ కూడా నిజమైనటువంటి సేవకులు, క్రీస్తు సేవకులైతే మరి ఆ యొక్క శారీరక సంబంధమైనటువంటి బాధలు ఉపశమనం కొరకు ఆ అప్పులు తీరిపోతాయి, జబ్బులు తగ్గిపోతాయి, మరి ఆస్తులు వస్తాయి, మీకు కోర్టు కేసుల నుంచి విడుదల పొందుతారు. సో ఇలాంటి ఉపశమనం, పిల్లలు పుడతారు, అలా ఉపశమనం కలిగించే బోధనలు చేస్తే ఈ జీవితం మటుకు అలాంటి వారు ఖచ్చితంగా మరి ఎవరు అంటే వీళ్ళంతా కూడా సాతాను సంబంధులు, వెలుగు దూత వేషం వేసుకున్నటువంటి సాతాను సంబంధుల యొక్క శిష్యులు, పరిచారకులు. వీళ్ళు కూడా నీతిమంతులుగానే కనిపిస్తారు. వీళ్ళు కూడా నీతిమంతులుగానే కనిపిస్తారు. నీతి పరిచారకులు వేషము ధరించుకున్నారు, ఇది గొప్ప సంగతి కాదు అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, సో ఇక్కడ వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు అంటే ఆ సాతానుడి గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఆ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరుచుకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. అంటే సాతాను తంత్రముల గురించి బాగా తెలుసు అంట పౌలు గారికి, ఆది అపోస్తులకు. కాబట్టి ఆ యొక్క శిష్యులకు కూడా కొరింథీ సంఘానికి రాస్తున్నాడు రెండో ఉత్తరం. సో వారికి కూడా బాగా తెలుసంట. ఈ రోజున సాతాను తంత్రముల గురించి నీకు తెలుసా? సాతాను బోధల గురించి నీకు తెలుసా? అంటే సాతాను పరిచారకులు ఆది ఎవరు ఎలా ఉన్నారంటే గొప్ప ఎలా ఉన్నారు? అపోస్తుల వేషము ధరించుకున్నారు, దొంగ అపోస్తలుల వేషము ప్రియులారా. సో వీళ్ళు నీతి పరిచారకులే. మరి చాలా గొప్పగా నీతిమంతులుగానే ఉంటారు. వాళ్ళ బోధలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. యేసుక్రీస్తు గురించే మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఆ బోధల గురించి మీరు ఆలోచించాలి. అంటే సాతాను బోధకులు వీళ్ళు, సాతాను బోధకులు. కాబట్టి ప్రియులారా, వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును అంటున్నాడు. వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును అంటున్నాడు. కాబట్టి దొంగ అపోస్తలులు ఈ లోకంలో ఉన్నారు. వారి బోధనలు బట్టి మీరు మరి నిర్ధారించుకుని ఆ బోధనల గురించి, ఆ బోధనల నుంచి మీరు బయటకు రావాలని మీ అందరు నేను వేడుకుంటున్నాను, విజ్ఞాపన చేస్తాను, బ్రతిమాలుకుంటున్నాను. కాబట్టి ప్రియులారా, ఈ విషయాలలో మరి వాక్యం విషయంలో చాలా జాగ్రత్తగా మనము ఉండాలి. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఈ జీవితం ఈ భూమి మీద శాశ్వతం కాదు. నిత్య జీవితం అనేది పరలోక రాజ్యంలో మనకుంది. దాని కొరకు మనము యేసుక్రీస్తుని విశ్వసించాలి, ఆయన యొక్క సన్నిధికి రావాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. Amen.